మత స్వేచ్ఛ భారతదేశంలోని ప్రజలు ఏదో ఒక సందర్భంలో రోజు ఉపయోగించే మాట. ముఖ్యంగా క్రైస్తవులైతే ఎక్కువసార్లు ఈ మత స్వేచ్ఛ గురించిన ప్రస్తావన తెస్తుంటారు, మాట్లాడుతుంటారు. ఆ మత స్వేచ్ఛ భారతదేశంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. దాన్ని చూపించిన తర్వాత మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు రెండు ముఖ్య గమనికలు. అవేంటంటే, మొదటి విషయం, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా బత్తాయి రసం తాగే చిన్నపిల్లలుంటే పక్కెళ్ళి ఆడుకోండమ్మా. ఈ వీడియో కేవలం మైండ్ మెచ్యూరిటీ కలిగిన పెద్దవాళ్ళ కోసం మాత్రమే. ఒకవేళ మీరు ఈ వీడియో చూసినా కూడా మీకు అర్థం కాదు. సో ప్లీజ్ చిన్నపిల్లలు బత్తాయి రసం తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం పక్కకెళ్ళి ఆడుకోండమ్మా. ఇంకా రెండో విషయం ఏంటంటే, నేను హిందువులకు వ్యతిరేకం కాదు, హిందూ మతానికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే నా స్నేహితుల్లో అధిక శాతం మంది హిందువులే ఉన్నారు. వాళ్ళు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే దేవుళ్లను, వారి మతాన్ని అగౌరవపరిచి అనుచిత వ్యాఖ్యలు చేసే అంత సంస్కారహీనుడిని నేను కాదు. కేవలం మతోన్మాదం పట్టి మత పిచ్చి జనాల్లో రెచ్చగొడుతూ అన్నదమ్ముల్లా ఉండవలసిన భారతీయుల్ని విడగొట్టి విభజించి పాలించాలి అని కంకణం కట్టుకున్న కొంతమంది మతోన్మాదులకు మాత్రమే నేను వ్యతిరేకం.
ఏసుకి ఎంతమంది తండ్రులు నీకే తెలియదు. కొత్త ఇక్కడ బుక్ పట్టుకొని no more argument, useless fellow. దశం భాగాలు కానుకలు తినడానికి వస్తారు.
ఏ ఊరండి? పర్మిషన్
మా బౌండరీలు ఉండొద్దు మీరు అంతే. ఇలా ఎవరు నీవు మా ఊరికి వచ్చి మాట్లాడడానికి?
వెళ్ళిపోండి. పర్మిషన్ లేకంటే ఎవరు రమ్మని?
మా బౌండరీలు ఉండొద్దు. ఎవరా మీరు ఇక్కడ?
అలాగే నాశనం చేసినారు ఊరు మొత్తము.
చెప్పుకుంటూ వెళ్తున్నావు రోడ్డు మీద.
ఊరే ఇష్టమైంది.
నా ఇష్టం అంటే నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను.
ఏం చేస్తావు?
నా నేను చెప్పుకుంటే నా ఇష్టం నాకు లేదా?
లేదు, నీ ఏం ఎక్కువ ఊళ్ళో?
ఎవరు చెప్పారు? నాది ఈ ఊరే, ఆ పేట నాది.
ఏ ఊరు? ఎవరైతే పేట ఎక్కువ
నువ్వెవరు నన్ను ఆపడానికి?
నా ఊరే.
నీ ఊరైతే ఆ, ఏం చేస్తావు?
ఎగస్ట్రా మాట్లాడుతూ ఎవడే నువ్వు?
ఆ, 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 ఏం చేస్తావు? ఎక్స్ట్రా మాట్లాడు.
అతి పెద్ద లిఖిత రాజ్యాంగం కలిగిన మన భారతదేశం. మన భారతదేశంలో మత స్వేచ్ఛ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు వీడియోలో చూశారు కదా. Article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారు కేవలం మత స్వేచ్ఛ కొరకే. ఈ దేశంలో పుట్టిన ఏ జాతైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా ప్రతి పౌరుడికి వాళ్ళు నమ్మే దేవుడికి, వాళ్ళు నమ్మే ఆచరించే మతానికి కలిగిన మత స్వేచ్ఛ ఉండాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో చేర్చిన మత స్వేచ్ఛ ఈరోజు భారతదేశంలో ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. మనం ఈ మత స్వేచ్ఛ గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి ఇంకో వీడియో చూపిస్తాను. అది చూపించిన తర్వాత మనం మత స్వేచ్ఛ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. దయచేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. చేయకపోయినా పర్వాలేదు, ఒకవేళ మీరు మతోన్మాదులు అయ్యుంటే.
కనీసం లిఖిత రాజ్యాంగం కూడా లేని ఒక పెద్ద దేశం అమెరికా. ఆ అమెరికాలో విదేశీయులైన హిందువులు అక్కడ వారి మతాన్ని, వాళ్ళు నమ్మే మతాన్ని, వాళ్ళు నమ్మే దేవుణ్ణి ఎంత స్వేచ్ఛగా, ఎంత హుందాగా ప్రకటించుకుంటున్నారో చూడండి. ఇది కదా మత స్వేచ్ఛ అంటే. మరి అటువంటి మత స్వేచ్ఛ మన భారతదేశంలో, అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కలిగిన మన భారతదేశంలో ఎందుకు దొరకడం లేదు?
ఆగొద్దులే. పెట్టుకోండి, మీరు పెట్టుకోండి. జై శ్రీరామ్ అనండి గట్టిగా. జై శ్రీరామ్ అనండి ఒకసారి. జై శ్రీరామ్ అనండి గట్టిగా.
వాళ్ళు రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో మత ప్రచారం మాత్రమే చేస్తున్నారు. ఎటువంటి బలవంతపు మత మార్పిడి చేయట్లేదు. మన దేశ చట్టం ప్రకారం బలవంతపు మత మార్పిడి నిషేధం, దాన్ని వాళ్ళు చేయట్లేదు. కేవలం వాళ్ళకు కలిగిన హక్కు ద్వారా స్వేచ్ఛగా మత ప్రచారం మాత్రమే చేస్తున్నారు, మంచి విషయాలు మాత్రమే చెప్తున్నారు. కానీ ఇక్కడ మీరు చేస్తుంది ఏంటి? బలవంతంగా వాళ్ళకి బొట్లు పెడుతూ జై శ్రీరామ్ అని అనమంటున్నారు. అది కదా బలవంతపు మత మార్పిడి అంటే. చేస్తుందేమో మీరు, అంటుందేమో క్రైస్తవులనే. ఎక్కడైనా ఉందా ఈ న్యాయం మన భారతదేశంలో తప్ప? మీరు చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం. ఏం చెప్పాలి సార్ మీకు? మనిషిగా మనం పుట్టినప్పుడు, మనిషిగా మనం బ్రతుకుతున్నప్పుడు కొన్ని ఎథిక్స్ ఉండాలి. ఆ ఎథిక్స్ ప్రకారమే మనం జీవించాలి. ఏ జంతువుకి లేని ఒక గొప్ప స్వభావం విచక్షణ దేవుడు మనిషికి మాత్రమే ఇచ్చాడు. ఆ మనిషి ఈరోజు విచక్షణని మర్చిపోయి మత పిచ్చితో మతోన్మాదిలా మారి ఇలా ఒక స్త్రీని ఇలా అవమానిస్తున్నారు. భారతదేశంలో చెప్తుంటారు కదా, మొన్న కూడా మన భార్గవి కళ్యాణి గారు చెప్పారు, భారతదేశంలో స్త్రీని దేవతలా పూజించారు, అది ఎవరికీ సాధ్యం కాదు అని. అక్కడ ఒక స్త్రీని నిలబెట్టి హరాస్ చేస్తూ జై శ్రీరామ్ అని చెప్పమని బలవంతం చేస్తున్నారు. ఇదేనా మీ తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం మీకు? మీ మత పెద్దలు నేర్పించిన సంస్కారం మీకు? సంస్కారం కలిగి జీవించిన వాడే మనిషి, విచక్షణ కలిగిన వాడే మనిషి. విచక్షణ లేని వాడు మనిషి కాదు, పశువుతో సమానం. ఎందుకంటే పశువుకి మనకున్న తేడా విచక్షణ, పశువుకి మనకున్న తేడా సంస్కారం. ఆ రెండు కలిగిన వాడే మనిషి. అది లేని మిమ్మల్ని ఏమనాలో మీరే ఇంకా డిసైడ్ చేసుకోండి.
మాకే పుట్టావు. బొక్కడా బైబిల్లో మీ నాన్న పేరు ఉండదు, రాసుకో.
అక్క ఉన్నాయి ఉన్నాయి.
ఉంది సత్యనారాయణ మా నాన్న పేరు. మీ బాబు పేరు చెప్పు, నీ బాబు పేరు చెప్పు.
నీ పేరు చెప్పు చెప్పు.
ముడ్డు తుడుచుకునే బైబిల్లో మీ బాబు పేరు ఉందా? ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు. బోకడా బైబిల్, బోకడా బైబిల్ పబ్లిక్ లో చెప్తా, బోకడా బైబిల్.
అదే.
మీరేమో అమెరికా లాంటి దేశానికి వెళ్ళి మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకుంటున్నారు స్వేచ్ఛగా. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీరు చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం. కనీసం మేము వేరే దేశాలకు కూడా వెళ్ళట్లేదు, సొంత దేశంలోనే మత ప్రచారం చేసుకుంటున్నాం రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో. ఆ హక్కును కూడా మీరు హరిస్తున్నారు. అసలుకి వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే మీకే తెలుసు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ప్రచారం చూసి, వాళ్ళు చెప్తున్న సువార్తను చూసి నిజమైన దేవుడు జీసస్ క్రైస్ట్ అని కొంతమంది మారచ్చు, కొంతమంది అది నమ్మకుండా మారకపోవచ్చు. దీంట్లో మీకు వచ్చిన నష్టమేంది? వాళ్ళేమన్నా అక్కడ బలవంతంగా మతాన్ని మారుస్తున్నారా? పీక మీద కత్తి పెట్టి ఏమన్నా మతాన్ని మారుస్తున్నారా? కేవలం బైబిల్లోని వాక్యాన్ని చెప్తున్నారు, జీసస్ క్రైస్ట్ చూపించిన మార్గాన్ని తెలుపుతున్నారు. ఆ మార్గంలో మీరు నడిస్తే మీ జీవితం బాగుంటుందని చెప్తున్నారు. అక్కడ చెప్తుంది సువార్త. సువార్త అంటే ఒక మంచి మాట, మంచి వాక్యం. ఆ వాక్యాన్ని ప్రకటించడానికి కూడా అడ్డుకుంటున్నారు. ఎందుకు సార్ మీకు అంత భయం?